మీడియా సమావేశం చాలా అంశాల మీద ప్రస్తావించారు. ఏంటి జగన్మోహన్ రెడ్డి గారు పూర్తిగా మీడియా బేస్ మీద జనాల్లోకి వెళ్దాం అనుకుంటున్నారా?
ఖచ్చితంగా ఇప్పుడు శాసనసభకు వెళ్ళినప్పుడు అక్కడ చెప్పేదేదో ఇక్కడే చెప్తానన్నారు. మీడియా అంతా కూడా వెళ్తున్నట్లేదు. ఇంకోటి, ఎందుకు జగన్ ప్రెస్ కాన్ఫరెన్స్ పెడితే అంత ఇది అవుతుందంటే అంతకుముందు ఎప్పుడు పెట్టలేదు కాబట్టి, ముఖ్యమంత్రిగా ఉండగా కాబట్టి ఆయన అంతకుముందు చేయకపోవడం వల్ల తప్ప, లేకపోతే రాజకీయ నాయకులు రోజు మాట్లాడుతుంటారు.
అవును అవును అవును
ముఖ్యమంత్రి చంద్రబాబు ఇప్పటికి ఎన్ని జరిపారో మన మిత్రులందరూ అక్కడ కూర్చొని ప్రశ్నలు వేయటం ఇదంతా. అసలు ఆయన రాత్రి పదకొండు కూడా ప్రెస్ కాన్ఫరెన్స్లు పెట్టినాం Chandrababu.
పెట్టిన రోజులు ఉన్నాయి. అవును
So Jaganmohan Reddy press conference పెట్టడం ఒక ఇన్సిడెంట్, ఒక ఈవెంట్ లాగా మారిపోవడానికి కారణం పూర్తిగా ఆయనే. ఎందుకంటే దాన్ని ఎక్కువగా తను పదవిలో ఉన్నప్పుడు కలవకుండా ఉంటాము, కొంతమందిని కలవకుండా ఉంటాం. ఇప్పుడు కూడా ఆయన అందరినీ కలుస్తున్నాడని, అందరినీ పిలుస్తున్నాడని అనుకోను. ఆ విషయం అలా ఉంచితే అక్కడ కూడా ప్రెస్ కాన్ఫరెన్స్ లాగా తాము చెప్పడము, ప్రశ్న జవాబులు. ఇక్కడ చంద్రబాబు నాయుడు ఏమో తన ప్రభుత్వం తన అద్భుతమైన పథకాలు అవి ఆయన చెప్తాడు, ఈయనేమో తన హయాంలో జరిగినవి అవి ఇవి అన్నీ చెప్పి ఒక అవి ఉపన్యాస సదస్సులు, సెషన్స్ లాగా మారిపోతున్నాయి నిజం చెప్పాలంటే.
సార్.
ఇద్దరివి మీడియా కాన్ఫరెన్స్లు, మామూలు మీడియా క్యారెక్టర్ లైవ్లీ ఇది తగ్గిపోయి.
అవును
ఇప్పుడు నిన్న జగన్ ఒకటి ముందుగా తన పథకాలు గతంలో తను చాలా చారిత్రాత్మకమైనవి చేస్తే వీళ్ళు మారుస్తున్నారు, రాష్ట్రం మారిపోయింది ఇవన్నీ చెప్పారు, అవి రాజకీయమైనవి. కానీ కీలకమైనది ఏంటంటే విద్యుత్ ఈ ఒప్పందం, అదానీ వ్యవహారం. అదానీ వ్యవహారం మీద నిన్న జగన్మోహన్ రెడ్డి చేసిన వాదనలు చాలా అసంబద్ధంగా ఉన్నాయి. ప్రభుత్వం యొక్క వైఖరి కూడా సార్ నేను ముందు నుంచి చెప్తున్నాను కదా, వీళ్ళిద్దరికీ మోదీతో సంబంధం ఉంది, మోదీకి అదానీకి ఆత్మబంధం, అది మోదాని అంటుంటారు, మోదీ ప్లస్ అదానీ కలిపి మోదాని అని.
అవును
సో ఇద్దరు కూడా వాళ్ళ వాళ్ళ కోణాల్లో మాట్లాడుతున్నారే తప్ప అసలు సమస్య ప్రజల మీద పద్దెనిమిది వేల కోట్ల రూపాయల భారం, ట్రూ అప్ ఛార్జీలు ఎందుకు పడ్డాయి, ఈ విషయాల గురించి వాళ్ళు చెప్పట్లేదు. జగన్ నిన్న చెప్పేటటువంటి వాదన ఏంటి, చంద్రబాబు నాయుడు అది వరకు ఆరు రూపాయలకు లేదా ఐదు రూపాయలు తొంభై పైసలకు అలా కుదుర్చుకుంటే నేను తక్కువగా రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకు కుదుర్చుకున్నాను. చాలా చారిత్రాత్మకమైంది. పాతికేళ్ల పాటు ఈ ఒప్పందం అమల్లో ఉంటే మనకు లక్ష కోట్ల రూపాయలు వస్తాయి, మిగులుతాయి. లక్ష కోట్లు మిగిల్చినందుకు నాకు దండేయాలి, నాకు అవార్డు ఇవ్వాలి. నిజంగా ఇటువంటివి మాట్లాడరు, ఆయనకు ఆయన చెప్తా, దండేయాలి, అవార్డు ఇవ్వాలి, దాని బదులు నన్ను తప్పు పడుతున్నారు, ఈ పద్ధతిలో మాట్లాడారు. ఈ మొత్తంలో వీక్ లింక్, వీళ్ళది ఒక వీక్ లింక్ ఉంది, వాళ్ళది కూడా ఉంది. ఆ వీక్ లింక్ ఏంటంటే solar corporation of India SECI అనేది మాకు లేఖ రాస్తే ఆ లేఖకు మేము ఆలోచించి స్పందించాము. ఎందుకంటే వీళ్ళు అంతకుముందు నలభై ఎనిమిది గంటల్లో ఒప్పుకున్నారు, లేదు మేము నెలన్నర ఎంతో చేసామని ఒక లెక్క తీశారు. ఆలోచించి మేము స్పందించాము అని చెప్తారు.
సెక్కీ గురించి మొన్న నేను చెప్పా, యూనిక్ మోడల్ ఆఫ్ సెక్కీ అని వాళ్ళు ఒక ఇది పెట్టారు. అంతా మీ పేరు చుట్టూ జరుగుతుంటే అదాని వ్యవహారం అంతా మీరెందుకు మాట్లాడడం లేదు అని చాలా మీడియాలో వచ్చింది, ముఖ్యంగా వైర్లో కూడా ఒకటి వచ్చింది, మనం కూడా అన్నాం.
హ్మ్. అవును.
సో సెక్కీ వాళ్ళు ఒక వివరణ విడుదల చేశారు. వివరణ దేని మీద? ఈ తమ ఈ ఆరోపణల మీద కాదు, మా పని విధానం ఇలా ఉంటుంది అని. ఆ పని విధానం ఎలా ఉంటుందంట అంటే, వాళ్ళు స సంప్రదాయేతర ఇంధనాలు, పునరుత్పాదక ఇంధనాలు, రెన్యూవబుల్ ఎనర్జీ సోర్సెస్ అమ్మకానికి కొన కొనడానికి మధ్యలో ఉంటారంట. అంటే రాష్ట్రాల డిస్కమ్లు కానీ ప్రభుత్వాలు కానీ మాకు ఇంత విద్యుత్ కావాలి, ఈ రేటు కొంటామని చెప్తే, కంపెనీలు మేము ఇంత రేటుకు అమ్ముతామని చెప్తే, power purchase agreements, power sales agreements, వీటికి తోడు power awarding awards P P A A అది అది వాళ్ళ అదానికి అజూర్ కంపెనీకి ఇచ్చారు.
హ్మ్. ఓకే.
కాబట్టి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇంతకు ఇస్తామంది, అదానీలు ఇస్తామన్నారు, మేము మధ్యవర్తిగా పనిచేసాము అని. ఇంతకంటే హాస్యాస్పదమైన విషయం ఏమైనా ఉంటుందండి? కేంద్ర ప్రభుత్వము ఒక సహాయం చేయాలి అని ఒక సెకీ లాంటి సంస్థను ఏర్పాటు చేస్తే అమ్మేవాళ్ళు ధర చెప్తారు, కొనేవాళ్ళు రేటు చెప్తారు, ఈ మధ్యలో నేను మధ్యవర్తిగా ఉంటాను అంటే అంటే అంత అస్తిత్వం లేకుండా కేంద్ర ప్రభుత్వ సంస్థ ఉండడం ఒకటి సాధ్యం.
అవును.
అసలు వాళ్ళు ఎందుకు అప్పుడు వాళ్ళు ఎందుకు వాళ్ళే చెప్తున్నారు మేము రుణాలు సమకూరుస్తాము, వయబిలిటీ గ్యాప్స్ ఏమన్నా ఉంటే మేము ఫిలప్ చేస్తాము, మూడోది వివిధ రాష్ట్రాల మధ్య ఈ సరఫరాకు మేము ఆ యంత్రాంగాన్ని సమకూర్చే సమన్వయకర్తలుగా ఉంటాము, సంప్రదింపుల్లో దోహదపడతాము మేము అని చెప్తున్నారు. కాబట్టి ఏమీ లేకుండా ఇవన్నీ చేస్తారా వర్మ గారు?
అవును.
ఏమీ లేకుండా ఎవడో నేను ఇంతకు ఉదాహరణకు నేను ఇరవై రూపాయలకు అమ్ముతా అంటే మీరు పదిహేను రూపాయలకు కొంటానంటే మీ ఇద్దరి మధ్య సంతకం పెట్టించాను, నాకేం లేదంటే దానికి ఒక సంస్థ ఎందుకు అసలు? కాబట్టి కేంద్ర ప్రభుత్వం మీద అంతర్జాతీయంగా వచ్చిన ఆరోపణలు ప్రధానంగా అదాని మీద, తర్వాత కొన్న వాళ్ళ మీద, వాళ్ళు ఆంధ్రప్రదేశ్లో ముడుపులు ఇచ్చారని వాళ్ళు చెప్తున్నారు. నేను ముడుపులు తీసుకోలేదని మీరు వాదించవచ్చు. కాబట్టి ఇక్కడ సెకీ నామమాత్ర పాత్ర అని ఇటు తెలుగుదేశం చెప్తుంది, అటు జగన్ చెప్తాడు, రెండు అబద్ధం. అంత నామమాత్రంగా ఒక కేంద్ర ప్రభుత్వం ఉండే సమస్య లేదు. అయితే అయితే ఈ టెండర్ కొనుగోళ్లలో ఎప్పుడూ కూడా మీరెళ్ళి వాళ్ళని ఇన్ఫ్లుయెన్స్ చేసి, మీరెళ్ళి వీళ్ళని ఇన్ఫ్లుయెన్స్ చేసి కుదుర్చుకోవడం జరుగుతూనే ఉంటుంది. కాబట్టి ఇక్కడ సెకీ పాత్ర మీద కూడా దర్యాప్తు చేయాలన్నది ఒక మాట. కానీ జగన్కి ఏమీ తెలియకుండా సెకీ అడిగితే మేము సెకీతో ఒప్పందం కుదుర్చుకున్నాము, కానీ మాకేమీ ఇంకా మిగతా వాటితో సంబంధం లేదు, అదానితో సంబంధం లేదని చెప్పడం అర్థం లేని వాదన. నేను అనేక సార్లు కలిశానంటే అదానీ కంపెనీ ఇన్ని వేల కోట్ల రూపాయల విద్యుత్ శక్తి సరఫరా చేస్తున్న ఏది సౌర విద్యుత్తు, మనం వాళ్ళకి డబ్బులు కట్టిస్తున్నా మీరు అదానితో నాలుగు సార్లు సమావేశమైనా దీని గురించి మీరు చర్చించరా?
హ్మ్.
అదానీతో ఈ విషయమే లేకుండా నేను రాష్ట్రాభివృద్ధి గురించే చర్చించానని చెప్తే అది ఎలా కుదురుతుందండి? ఇంకోటి, నా పేరు లేదు నా పేరు లేదంటే A hashtag one, A one almost A అంటే ఇక్కడ వేరే అర్థం తీసుకోండి, ఆ అర్థం కాదు.
హ్మ్. అవును.
నెంబర్ వన్ ఎవరైనా ఆంధ్రప్రదేశ్లో సెరమోనియల్ ఫిగర్ హెడ్గా ఉండే గవర్నర్ను పక్కన పెడితే ముఖ్యమంత్రే కదా.
పక్కన పెడితే ముఖ్యమంత్రి.
ఆ గవర్నర్ ఎలాగో ఒప్పందాలు ఇవన్నీ చేసుకోడు. సో స్పష్టంగా అంటే మీరు కాకుండా వేరే వన్ ఉన్నారా మీరు అధికారంలో ఉన్నప్పుడు?
హ్మ్.
అది అది కూడా ఒప్పుకోవాలి కదా. నువ్వు ఒప్పుకుంటారు అసలు ఎవరు ఓన్లీ వన్ అన్నారు ఇంతకుముందు మీరు. ఇప్పుడు వన్ అని అక్కడ ఉంటే దాన్ని కాదని సమర్థించుకోండి, మాకు అనవసరంగా ఆపాదిస్తున్నారని చెప్పండి. కానీ ఇంకా మూడోది, లక్ష కోట్లు మిగులేంటండి? పాతికేళ్ల పాటు ఈ ఒప్పందం కొనసాగితే మిగులుతుందని. పాతికేళ్లలో రాజెవరో రంగపెవరో ఉదయం ఎవరో తెలీదు. రెండో విషయం చాలా కీలకమైంది, మీ గతం మీరే మర్చిపోతున్నారు. అంతకుముందు జరిగిన చాలా ఒప్పందాలు మీరు రివర్స్ టెండరింగ్ పేరుతో తిరగతోడారు. మీ తర్వాత వచ్చేవాళ్ళు వాటిని మళ్ళీ మారుస్తారు. అసలు పాతికేళ్ల గురించి ఒక ఊహాజనితమైన లక్ష కోట్ల మొత్తాన్ని అక్కడ పెట్టి దానికోసం నాకు అవార్డు ఇవ్వండి అని అడగడం ఎంత, ఇదంతా ఒక వాదన కోసం పనికొచ్చే విషయం తప్ప ఇంకోటి కాదు. చంద్రబాబు నాయుడు ఫలానా తప్పులు చేశాడు, నేను ఇది చక్కదిద్దాను, నేనేం చేయలేదని మిమ్మల్ని మీరు సమర్థించుకుంటే వేరే విషయం. కానీ ఊహాజనితమైన కాల్పనికమైన ఒక లక్ష కోట్లు అక్కడ సృష్టించి, అంటే ఏదైనా లక్ష కోట్లకు తక్కువ మాట్లాడట్లేరు జనం ఈ మధ్య, ఏ చూసినా లక్ష కోట్లే. లక్ష కోట్లు నష్టం వస్తుందన్నాడు పయ్యావుల కేశవ్.
అవును.
ఆయన ఇప్పుడు ఆర్థిక మంత్రి, ఆయన ఏం మాట్లాడు. కాబట్టి ఇప్పుడు జగన్ ఏమంటారంటే అసలు తప్పే లేదు. ముకుల్ రోహతగి రోహత్గి అని ఆయన ఉన్నాడండి, ఆయన స్కిల్ కేసులో చంద్రబాబుకు వ్యతిరేకంగా వాదించాడు. ఏమండి, ఇప్పుడు ఆయన అదా అదాని తరఫున వాదిస్తాడు. అంటే ఈ కార్పొరేట్ అడ్వకేట్ లీగల్ మాయాజాలం ఎలా ఉంటుందో మీరు వాళ్ళే అటు ఉంటారు, వాళ్ళే అమరావతికి వ్యతిరేకంగా వాదించారు, అమరావతికి అనుకూలంగా వాదించారు, మనమే ప్రజల తరఫున వాదించేది మామూలుగా మీడియాలో అయినా కానీ. ఎనీవే, ముకుల్ రోహతగి, మహేష్ జత్మలాని నిన్న అసలు ఏమి ఆధారాలే లేవు, అక్కడ జరిమానా వేసుకుంటే సరిపోతుందంటే జరిమానా వేస్తారు అంటే కూడా ఏదో జరిగిందనే కదా.
అవును.
కాబట్టి గజం మిథ్య పలాయన మిథ్య ఏం జరగలేదు, నేను మిగిలిచ్చానని జగన్ చెప్పడానికి ఆధారం లేదు. సెకీ తప్ప సెకీది ఏమీ లేదు అని తెలుగుదేశం చెప్తుంది, దాన్ని బలపరిచే మీడియా చెప్తుంది. సెకీ తప్ప మిగిలింది ఏమీ లేదని జగన్మోహన్ రెడ్డి గారు చెప్తారు. మరి ఇంత కీలకమైన సెకీ విషయంలో ఎందుకు మాట్లాడలేదు? కాబట్టి ఇందులో చెప్పిన దానికంటే చెప్పనిది దాచిపెట్టింది చాలా ఎక్కువగా ఉంది.
హ్మ్.
ఆయన ఎంతసేపు ఎంత అవస్థపడి ఎన్ని ఎక్స్ప్లెయిన్ చేసినా మీరు ఒప్పందం రద్దు చేసుకోమనండి. అయితే మీరు ఎందుకు అనడం లేదు?
అవును.
వైసీపీ మొదట్లో పేర్ని నాని ఛాలెంజ్ చేసాడు, మీరు ఒప్పందం రద్దు చేసుకోండి దమ్ముంటే అని. జగన్ అడగలేదే నిన్న. జగన్ ఇప్పుడు ఒప్పందాలు రద్దు చేసుకోమంటున్నాడా ఉండాలంటున్నాడా?
హ్మ్.
మూడోది, జగన్ ఇన్ని తప్పులు చేశాడు, ఇది అవినీతి అంటున్న తెలుగుదేశం ప్రభుత్వం, చంద్రబాబు ప్రభుత్వం, మేము ఒప్పందాలు రద్దు చే